ఈ ల్యాండ్ టోటల్ మొత్తం పది ఎకరాలు, ఒకటే బిట్టు, తార్ రోడ్డు ఫేసింగ్ అండి. పది ఎకరాలు ఒకటే బిట్టు, తార్ రోడ్డు ఫేసింగు, ఒక ఎకరము పది లక్షల రూపాయలు, పక్కా registration land, document clear. Document పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు డిసైడ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు మా మై మా ప్రాపర్టీ మేము అమ్మాలి అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. పది ఎకరాలు తార్ రోడ్ ఫేసింగు, ఎకరం పది లక్షల రూపాయలు. హైదరాబాద్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. ఈ వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you much.
Sir good morning sir.
Sir good morning sir.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును సార్, అవును సార్.
ఈ ఎన్ని ఎకరాలు సార్ మొత్తం? పది ఎకరాలు అని పెట్టారు నాకు వాట్సాప్.
ఇది పది ఎకరాలు road road side bit sir. పది ఎకరాలు వెనుక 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 వెనుకది ముప్పై ఎకరాలు సార్.
పది ఓకే. ఇప్పుడు ఈ తార్ రోడ్డు ఫేసింగ్ పది ఎకరాలు బిట్టా?
అవును సార్, అవును సార్.
ఓకే. ఈ పది ఎకరాలు ఏం చెప్తున్నారు ఎకరం కాస్ట్?
పది లక్షలు చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఓకే, ల్యాండ్ ఓనర్ వచ్చేలోపు ఎకరం పది లక్షలు చెప్తున్నారు.
అవును సార్,
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు నెక్స్ట్ వెనక ముప్పై ఎకరాలు ఉందని చెప్పారు కదా, ఆ ముప్పై ఎకరాలకి ఆ ముప్పై ఎకరాలు ఒక ఎకరం కాస్ట్ ఎంత?
అవును సార్, అవును సార్. అది ఎనిమిది లక్షలు సార్, ఎనిమిది లక్షలు చెప్తున్నారు.
ఒక ఎకరం ఎనిమిది లక్షలు.
అవును సార్,
ఓకే. ఈ పది ఎకరాలు తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేలోపు ఎకరా పది లక్షలు, వెనక ముప్పై ఎకరాలు ఉంది, ఎకరా ఎనిమిది లక్షలు.
అవును సార్, అవును సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పది ఎకరాలు రైతు సపరేటా?
Separate sir, single owner sir, single owner separate sir. అవును సార్,
సింగిల్ ఓనరు.
అవును సార్,
ఓకే ఓకే. ఈ పది ఎకరాలకి ఒక ఓనరే.
అవును సార్, అవును సార్.
ఆ వెనక ముప్పై ఎకరాలకి ఎంతమంది ఓనర్లు?
ఆరుగురు ఉంటారు, ఆరు ఏడుగురు ఉంటారు సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పది ఎకరాలు కావాలన్నా ఇస్తారు, వెనక ముప్పై ఎకరాలు కావాలన్నా ఇస్తారు.
అవును సార్, ఇస్తారు సార్, ఇస్తారు.
సార్ సార్ కన్ఫర్మే కదా నేను అడిగింది?
అవును సార్, అవును సార్.
ఈ పది ఎకరాలు ఒక రైతు కాబట్టి తార్ రోడ్డు ఫేసింగ్ పది ఎకరాలు ఒక రైతు ఇస్తాడు.
ఇస్తారు సార్.
లేదు వెనక ముప్పై ఎకరాలు కావాలనుకుంటే ఎకరం ఎనిమిది లక్షల లెక్కన ఆ వ్యక్తిని ఇస్తాడు.
ఆ వ్యక్తి వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారు సార్.
రెడీగా ఉన్నారు. లేదు నలభై ఎకరాలు కావాలన్నా నలభై ఎకరాలు మొత్తం ఇస్తారు.
మొత్తం ఇస్తారు sir.
Okay, very good. ఇప్పుడు ఈ పది ఎకరాలు ఉంది కదా, తార్ రోడ్డు ఎంత వెడల్పు ఎంత ఉంటుంది?
అవును సార్. వెడల్పు మనకు వచ్చి దగ్గర దగ్గర నాలుగు వందల అడుగులు ఉంటుంది sir road facing.
Okay, road facing వచ్చేలోపు నాలుగు వందల అడుగులు ఉంటుంది.
అవును సార్.
ఓకే ఓకే సరే. ఇప్పుడు ఉదాహరణకి మనం ఈ పది ఎకరాల గురించి మాట్లాడుకుందాము.
అవును సార్.
ఇప్పుడు ఈ పది ఎకరాల్లో నేల సాయిల్ ఏంటిది, రెడ్డా బ్లాకా soil?
Black sir, black,
Full black లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
full black sir.
Full black. Okay, tar road facing వచ్చేలోపు నాలుగు వందల అడుగులు ఉంది.
అవును సార్, అవును.
ఓకే, ఈ ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
అవును సార్, అవును సార్. ఈ ల్యాండ్కు బోర్ లేదు సార్, పది ఎకరాలకు.
ఓకే, బోర్లు లేవు. ఓకే, కరెంట్ ఉందా?
కరెంటు the దగ్గరనే ఉన్నది సార్, ఈ పొలానికి దగ్గరనే ఉన్నది సార్.
ఓకే ఓకే, ఈ ఈ పది ఎకరాలకి కరెంట్ అయితే దగ్గరలో ఉంది, ఈ ల్యాండ్లో అయితే లేదు.
అవును సార్, అవును.
Okay, very good. ఇప్పుడు బోర్ వేస్తే వాటర్ పడతాయి ఆ ఏరియాలో?
పడతాయి సార్, పడతాయి.
ఓకే, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఏమేమి పంటలు వేస్తున్నాయి ఈ పది రోడ్ ఫేసింగ్ పది ఎకరాలు అటు ఇటుగా?
కంది కంది, మినుము, సోయా, పెసర, మళ్ళీ ఇంతకుముందు అరటి తోటలు కూడా పెట్టిండ్రు సార్ అక్కడ. ఇప్పుడు ఇప్పుడు తీసేసిండ్రు.
ఆహా, ఓకే,
ఇంకా చెరుకు తోటలు ఉండే సార్.
ఓకే. సో టోటల్గా అయితే ఏ పంటలైనా వేసుకోవచ్చు.
వేసుకున్నారు sir.
Okay, number one. Number two చెలుపు మనం ముప్పై ఎకరాలకు వెళ్దాం.
అవును సార్, అవును.
సరే, ఫస్ట్ వెళ్దాం ఒక నిమిషం. ఈ ఈ పది ఎకరాలది వీళ్ళు కొనరా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండా?
పిత్రాజిత ల్యాండ్ సార్ అది, మొత్తం రైతులది.
పిత్రాజిత మొత్తం ఈ పది ఎకరాలు ఒక ఒకరైతే.
అవును సార్, అవును సార్,
ఓకే, ఈ ఈ ఒకరైతే వేరే దగ్గర ఈయన పిత్రాజితం ల్యాండ్ ఇది.
అవును సార్, అవును సార్.
ఓకే, ఈ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
పాస్ పుస్తకాలు ఉన్నాయా?
ఈ మన దగ్గర పాస్ పుస్తకాలు ఉంటాయి sir, form ten main sir.
Okay, అదే డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు సార్.
ఆన్లైన్ ఎక్కువ ఉంది మొత్తము, మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉన్నది.
అవును సార్, అవును సార్,
ఓకే, నెక్స్ట్ ఈ పది వెనక ముప్పై ఎకరాలు ఉంది కదా, ఆ ముప్పై ఎకరాల్లో కరెంట్ ఉందా?
అవును సార్. కరెంట్ ఉన్నది సార్, దాంట్లో కరెంట్ ఉన్నది, రెండు బోర్లు ఉన్నాయి, ఒకటి బావి ఉన్నది.
ఓకే, ఆ ముప్పై ఎకరాల్లో వచ్చేలోపు బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉన్నది, బావి ఉన్నది.
అవును సార్, బావి ఉన్నది, ట్రాన్స్ఫారం కూడా ఉన్నది సార్.
వెరీ గుడ్, ట్రాన్స్ఫారం కూడా ఉంది.
అవును సార్, అవును.
ఓకే, ఈ ఇప్పుడు అది ఎన్ని ఇంచులు వస్తాయి వాటరు?
ఆ రెండు బోర్లలో మట్టుకైతే full three inch four inch water ఉన్నాయి సార్. ఇక
ఓకే, మూడు నుంచి నాలుగు మూడు నుంచి నాలుగు ఇంచుల వరకు వాటర్ వస్తాయి.
ఈ బావిలో మటుకు సమ్మర్లో లాస్ట్లో నీళ్ళు తగ్గిపోతాయి సార్.
ఓకే ఓకే, సో ముప్పై ఎకరాలు అయితే మటుకు కరెంటు, ట్రాన్స్ఫారము, బాయి, బోర్లు, వాటర్ ఇబ్బంది ఏం లేదు అయితే.
అవును సార్. ఏమి ఇబ్బంది లేదు సార్.
ఓకే, మీరే టోటల్గా పది ఎకరాలు కాబట్టి పది ఇస్తారు, ముప్పై కావాలంటే ముప్పై ఇస్తారు, లేదు నలభై ఎకరాలు కావాలంటే నలభై ఎకరాలు ఇస్తారు.
ఇస్తారు సార్, ఇస్తారు.
Okay, very good. So టోటల్గా హైదరాబాద్ సిటీ నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నూట నలభై ఐదు సార్.
హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట నలభై ఐదు kilometre, one forty five K M.
అవును sir.
Okay, very good. ఈ ల్యాండ్ ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ చేయించుకుంటే పది ఎకరాలకు కానీ ముప్పై మిగతా ముప్పై ఎకరాలకు కానీ ఎన్ని రోజులు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్ టయానికి?
అవును సార్. త్రీ మంత్స్ టైం ఉంటుంది సార్ మనకు.
మూడు నెలల టైం. ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ చేసుకుంటే మూడు నెలల టైం ఉంటుంది.
అవును sir.
Okay, very good. So next విషయంలోపు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ స్టేట్ వస్తుంది?
Karnataka sir.
Okay, Hyderabad నుంచి నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది, కానీ స్టేట్ అయితే మటుకు Karnataka state.
Karnataka sir, Gulbarga district, Chincholi taluka sir.
okay, ఏ మండలం వస్తుంది సార్?
చించోలి తాలూకా, మండలము సులేపేట సార్.
సించోల తాలూకా.
అవును సార్, సులేపేట్.
మండలం ఏంటిది? సులేపేట మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది
ఆ విలేజ్ హువ్విన బావి అంటారు సార్.
మళ్ళీ చెప్పండి సార్.
హువ్విన బావి,
హ్యువని బావి.
హువ్విన బావి,
అర్థం కాల.
హువ్విన బావి.
హువేన బావి.
అవును sir.
Okay, very good. Okay, ఇప్పుడు ఇది ఎన్హెచ్ ఫైవ్ అలాంటిది ఏమైనా ఉన్నాయా?
ఎన్హెచ్ ఫైవ్కు మనకు థర్టీ ఫైవ్ కిలోమీటర్లు ఉంటుంది సార్ మనకు.
ఆ ఎన్హెచ్ ఫైవ్ ఏ ఏ రోడ్డు అది?
Bombay sir, Hyderabad to Bombay.
Hyderabad to Bombay.
అవును సార్.
ఎన్ని ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
Thirty five kilometres sir.
Thirty five కిలోమీటర్లు.
అవును సార్.
సో హైదరాబాద్ నుంచి అయితే మటుకు వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరికి, తార్ రోడ్డుకి.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు సార్, ఇబ్బంది ఏముండదు, ఏమి ఏముండదు sir.
Okay okay okay, thank you information sir. అయితే right.
Okay sir, okay, thank you.